వచ్చి ఎంతసేపు అయింది మనల్ని బలవంతంగా ఎందుకు తీసుకొచ్చాడు ఎంక్వైరీ చేయాలంటే ఇంటికి రావాలి లేదా పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళాలి అసలు మన గురించి వడవాడుకుంటున్నాడు ఎందుకు అవుడాడు మిమ్మల్ని పోలీస్ స్టేషన్లోనే ఎంక్వైరీ చేయొచ్చు కానీ మీరు ఇంటికి సేఫ్గా రిటర్న్ వెళ్తారనే గ్యారెంటీ లేదు కదా సార్ మేమేం చేస్తాం సార్ మేము అంతా న్యాయంగా పెట్రోల్ బిజినెస్ చేసుకుంటున్నాం కదా ప్రతిసారి కంపెనీలో రెండు ట్యాంకర్స్ లోడ్ అవుతున్నాయి మీ బంకుల్లో ఆ రెండు ట్యాంకర్సే అన్లోడ్ చేస్తున్నారు మరి మధ్యలో చెక్ పోస్ట్ దగ్గర అదే పర్మిట్ మీద మూడో ట్యాంకర్ వాటితో పాటు ఎలా పాస్ అవుతుంది ఆ మూడో ట్యాంకర్ కి మాకు ఎలాంటి సంబంధం లేదు కానీ దాని వెనుకున్న వాడి గురించి చెప్తే నేను నా కూతురు మళ్ళీ చూడలేను సార్ రిటర్న్ కంప్లైంట్ ఇవ్వండి మీరింటికి రిటర్న్ అయ్యేలా నేను గ్యారంటీ ఇస్తాను భవానీ నా స్మగ్లింగ్లు వ్యాపారాలు ఇంకా ఏం టచ్ చేసినా వదిలేసేవాణ్ణిరా కానీ ఆ ట్యాంకర్ నా ప్రాణం వాటి జోలికొస్తే ఎవరిని వదిలిపెట్టను ఏ జోలి కొ చిన్న వాని కొడుకే చంపాలి. బౌవని తోటిలకుని ముందు తన వెనకున్న ఈ రుద్ర గురించి కనుకోవాలి. అమ్మా ఓటి ఆ కూర్చోని ఇస్తా. ఓ గంట పార్లర్ వెళ్తాం బాస్. బసార్చ్ పార్లరా? బాస్. బాబు కొంచెం ఇర్క్ ఇచ్చారా? ఆ అవడేంట అంత చీప్ గా చూస్తుంది. టీ ఇస్తుందంటావా? కాఫీ తాదాం.

కాల్ ది నంబర్ కి హలో నీ బాబ్ మిస్ అయ్యాడా అవునమ్మా కానీ దొరికేశాడు సచ్చనాడు బాస్ బాబ్ దొరికసడంట ఐ యా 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 అట కట్లం రాడియస్ కో పట్లం బయాస్ హై ఐ వన్ అండ్ ఓన్లీ సతీష్ నా పేరు కూడా సతీష్ కానీ ఈయనకి మీలా కొడుకు లేడు కదా లేకపోతే ఎవరైనా సెక్సాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలి నా దగ్గరికి ఎందుకు వచ్చారు హరి మీ కొడుకు కోసం వెతికే సిన్సియర్ సిటిజన్స్ అండి ఓ థ్యాంక్ బట్ మావాడు తప్పిపోయిన వారానికే దొరికేశాడు మరి చెప్పలేదు ఎందుకు మిస్ అయితే పేపర్లో వేసినప్పుడు మరి దొరికినప్పుడు చెప్పాలి కదా బేసిక్ ఎథిక్స్ అది ఏంటి ఏంటా రోజు పొద్దునే ఐదు గంటలకు లేచి చాలా ఖర్చు పెట్టి తిరుగుతున్నామండి నన్ను అడిగి తిరిగారా ఓహో మా అలాగే చాలా మంది ఖర్చు పెట్టుకుని వెతుకుతూ తిరుగుతున్నారు అందరిని తీసుకుని రమ్మంటారా ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు మా బాస్ ఎంత టైం అండ్ మనీ ఇన్వెస్ట్ చేస్తారు తెలుసా మీకు టైం దేముంద్రా ఖర్చు అయితే మళ్ళీ తిరిగి రాదు డబ్బు వస్తుంది కదా వస్తుంది కదా వద్దా గడప దాటి ఇవ్వండి సార్ మనీ వేక్స్ మనీ ఈ యాభై వేలతో సర్దుకో బాబు తీసుకున్నారు ఆల్రెడీ రేపే బాబు దొరికాడని పేపర్ లో వేయిస్తా మ్యాటర్ బాగా ఫాస్ట్ గా రీచ్ అయింది ఎస్ఎల్ఎన్ బస్ చెందారు అనంతపూర్ విక్టోరియా మెమోరియల్ హాస్పిటల్లో గుర్తుపట్టలేని విధంగా ఉన్న మృతదేహాల దగ్గర వారి కుటుంబ సభ్యులు విలపిస్తున్నారు బస్ ఓనర్ మునియప్ప ఎంతో ఉదారంగా మృతుల కుటుంబాలకి పది లక్షల నష్టపరిహారం అక్కడికక్కడే అందిస్తున్నారు ఇక్కడ కాదు అక్కడ చెప్పు ఎక్కడా వెతకు ఏం వెతకాలన్నాకరాడు వెతక నంబర్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ రెండు అనాథ శివాలి ఫోర్టీన్ దీని తాలూ కొడ 80 కి వెళ్ళాడు దమ్ముకెళ్ళాడు బాడీ వదిలేస్తారేమో కానీ బ్యాడ్ హాబిట్స్ ని మాత్రమే మొదలు పెడవలె క్యూ సమ్ టైం ఓకే నా మెడ కాదు తొల్ ఏడు ఆ వండి కాదు మేకప్ చూసుకో ఏడు వండి వీడికి మీరు అప్ప ఇచ్చారా అంత గణమైనస్తున్నారు ఏంట్రా కంటిన్యూ చేయి నేను ఉన్నా ఈ కంపు భరించలేక కోటర్ అయితే నా మీద నీకు డౌట్ ఉందా నీ మీద నాకు డౌట్ ఉంది అంటే ఆ టీషర్ట్ మీద ఫ్రాడ్ అని రాసింది ఇది ఫోర్ అయ్యే ఇది ఫోర్ డే వాట్ ఎవర్ ఇతను మీ అన్నీ అయితే నడు మీద పుట్టు మచ్చ ఎక్కడుందో చెప్పగలరా మానేమని అనుష్కున్నారా చీర ఎడుకునే అడుగు కనిపించడానికి లుంగి ఎక్కడా కడతాడు అరే అలాంటప్పుడు ఇతను మీ అన్నయ్య అని ఎక్కడ మచ్చలు ఉన్నాయో చెప్పకపోతే ఎలా రాసేయాలి మీ బంధువని మా అన్నయ్య చచ్చిపోయిన బాధలో మేముంటే మచ్చి ఉంచే తాగుబోతు అరే జాక్సన్ బ్రాంతి డబ్బులు ఇచ్చి పంపు పడిపోయింది సార్ తొందరగా రాయడు సార్ ఇప్పుడు రాసిస్తా లేస్తుంది లేస్తుంది లేస్తా చూడు లేచింది పోండి తీసుకున్నా మా పది లక్షల చెక్ ఈ పాడు డబ్బుతో మా అన్న ప్రాణాలు కొనలేదు సార్ అయితే వద్దా బాబు నాకొద్దు బట్ మా వదినే కావాలి పుట్టు మిషన్ కొని మా అందరినీ పోషిస్తుంది వాడిన వాడు తీసుకెళ్తారా సోదరా ఏదో రుణానుబంధం ఉంది మనకి లేకపోతే మా చిల్లర బ్యాచ్కి పది లక్షలు ఇప్పించు ఏంటి నీ కోసం ఏదైనా చేస్తారే కిరికిరి కానీ నువ్వు ఎవరివో నాకు తెలియదు నీ కోసం ఏం చేయలేకపోతున్నానే బాధతో మందిస్తున్నానే చేసేటట్టేది చేస్తుంది నిజంగా చేస్తుంది చేస్తుంటే జాక్సర్ రే ఇక్కడ పులులు పులులుంటాయారా టైడు ఈశ్వర ఆడపిల్లకి కోపం వస్తే తల్లి దగ్గరికి కష్టం వస్తే తండ్రి దగ్గరికి వస్తుంది నా భర్త ఒక నిజాయితీ గల పోలీస్ అధికారి ప్రమాదంలో చనిపోయాడని చెప్తున్నారు కనీసం కూడా దొరకలేదంటున్నారు నా భర్త చిరున ఒకరితో వచ్చినప్పుడల్లా నాకు దుఃఖం ఆకట్లేదు నాకున్న ఒకే ఒక్క తోడు దూరం చేసావు నువ్వు అవతారం ఎత్తి వస్తావో నీ అంశనే పంపిస్తావో నీ బిడ్డకి నువ్వే న్యాయం చేయాలి నువ్వున్నది నిజమే అయితే ధర్మాన్ని కాపాడడానికి ఏదో ఒక రూపంలో రా వచ్చేవాడు ఖచ్చితంగా వస్తాడు సైతం హేళన చేసి తిరిగి వచ్చేవాడు చెడుని ప్రక్షాళన చేసి మనస్సును గెలిచేవాడు సాక్షాత్తు ఆ సాంబసుడే కైలాసం నుంచిగొచ్చినట్టుగా వృషభ వాహనం మీద వస్తాడు వస్తాడు